Hello everyone, welcome back to Cute Candies channel. ఈరోజు మన ఛానల్లో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చాక్లెట్స్ ఇంట్లోనే సులభంగా చేసుకునే పద్ధతి చూపిస్తాను, చూడండి. దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి వన్ కప్ ఆఫ్ షుగర్ వేసుకోవాలి. అదే కప్తో one by fourth cup of cocoa powder వేసుకోవాలి. ఆ రెండు మిక్స్ చేసుకుని తర్వాత ఒక త్రీ స్పూన్స్ మిల్క్ పౌడర్ వేసుకుని బాగా కలిపి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకుని దాని మీద బౌల్, గాజుది లేదా స్టీల్దైనా పర్లేదు, అది పెట్టుకొని బటర్ని కరిగించుకోవాలి. అది కూడా ఒక పావు కప్పు తీసుకున్నాను. అది కూడా బాగా కరిగించుకోవాలి. అది కరిగిన తర్వాత మనం ముందుగా ఏదైతే పౌడరు అన్నీ కలిపెట్టుకున్నామో అది ఆ బటర్లో వేసి లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. కరిగిన తర్వాత మనకి చాక్లెట్ సిరప్ ఇలా రెడీ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని సిరప్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి చాక్లెట్ మౌల్డ్స్ ఉంటాయి కదా, ఆ మౌల్డ్ తీసుకుని అందులోకి చాక్లెట్ సిరప్ ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకుని మనం సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ పెట్టుకుంటే మనకి చాక్లెట్స్ రెడీ అయిపోయినట్టే. చూడండి, ఎంతో సులభంగా ఇంట్లోనే పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్స్ రెడీ చేసుకోవచ్చు ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.